క్రీస్తునందు ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడై ఉండును గాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీపై ప్రకాశింపచేయును గాక. మరి సర్వజనులు కూడా రక్షణ పొందాలి అంటే రక్షణ రక్షణ అని తక్షణమే అదేదో ఒక చెడ్డ మాటగా మనము భావిస్తూ ఉంటాం. కానీ నిజంగా రక్షింపబడటము అని అంటే అనేక అనేక పరిస్థితుల నుండి మనము బయటికి రావటము అనేదే రక్షింపబడటము. ఓ ప్రమాదంలోంచి నేను సేవ్ అయినానండి అని చెప్తూ ఉంటాం. మోసంలోంచి సేవ్ అయినాను, దగా నుండి సేవ్ అయినాను, ఓ మనశ్శాంతి లేకుండా కొట్టుమిట్టాడుతున్నాను, ఏమైపోతానో నాకు తెలియనటువంటి స్థితిలో నేనున్నప్పుడు నేను వెలుపలికి తీసుకురాబడినాను అని మనం చెప్పుకుంటాం కదా, దాన్ని సేవ్ అని అంటాం. రక్షించబడటము, మరి భద్రపరచబడటము, విడిపించబడటము అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ప్రియులరా, మరి ఈ యొక్క రక్షణ సునాదమును మీరు ఎన్నో దినాలుగా మరి వింటూ ఉన్నారు, ఆలకిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి మమ్మల్ని మీరు ఎంతగానో మరి ఓర్చుకున్నారని కూడా మేము నమ్ముతూ ఉన్నటువంటి వారు ఉన్నాము. మరి మాకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క భారమును బట్టి మరి మా యొక్క దేశీయులైనటువంటి మరి మీరందరూ కూడా మేము ఏదైతే చెప్పన శక్యమును మహిమాయుక్తమైన సంతోషాన్ని అనుభవిస్తున్నామో అలాంటి సంతోషాన్ని మీరు కూడా అనుభవించాలనేది మా యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. కానీ అంతేగాని మిమ్మల్ని ఏదో మేము హార్ట్ చేయాలని, మిమ్మల్ని ఏదో బాధపరచాలని, మరి కొన్ని పర్యాయాలు మీ యొక్క మనోభావాలు దెబ్బతిన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. అలాగనేది ఇది కూడా కాదు. కానీ మనల్ని ఈ యొక్క సందేశాలు మరో ప్రపంచానికి నడిపిస్తున్నాయని మేము నమ్ముతూ ఉన్నటువంటి వారున్నాం. తెలుగు కవి అయినటువంటి శ్రీశ్రీ గారు మరి మహాప్రస్థానంలో అంటారు, మరో ప్రపంచం పిలుస్తుంది, పదండి పోదాం పై పైకి, నదీ నదాలను దాటుకుని మనం మరో ప్రపంచంలోనికి వెళదామంటూ ఆయన మరి పిలుపునిచ్చినటువంటి వాడుకున్నాడు. ఈ రోజున బైబిల్ గ్రంథం కూడా మనల్ని అదే పిలుపుతో పిలుస్తూ ఉన్నటువంటిది ఉంది. మరో ప్రపంచంలోనికి వెళ్ళాలి. మనము ఈ భూలోకంలో ఉన్నటువంటి వారు ఉన్నాం, భూలోక రాజ్యం యొక్క వాతావరణంలో మనం ఉన్నాము. మరి మరో ప్రపంచానికి మనం వెళ్ళాలి. అది భూలోక సంబంధమైనటువంటిది కాదు అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి.
అది వేరొక లోకం, దాన్నే స్వర్గరాజ్యం అంటాం, దాన్నే పరలోకం అంటాం. పరలోకంలో దేవుడు ఉంటాడు, దేవుని యొక్క దూతలు ఉంటాయి. అవన్నీ కూడా అదృశ్యమైనటువంటివి. మనలో కూడా చాలా సంగతులు అదృశ్యమైనటువంటివి ఉంటాయి. కానీ మనం ఏం చేస్తామంటే వాటిని గ్రహించము. మన యొక్క మాట ఎలాగొస్తుంది అంటే స్వరపేటిక ద్వారా వస్తుందంటాం. కానీ దాన్ని ప్రాక్టికల్గా చూపించమంటే మనము చూపించలేమండి. లిపినైతే చూపించవచ్చు, కానీ గమనించినట్లయితే ప్రియులరా, ఈ యొక్క అదృశ్యమైనటువంటి సంగతులు ఎన్నో ఎన్నో మన జీవితంలో మన ఉంటాయి. మన యొక్క మేధస్సు అంటే నీ తెలివికి చాలా జోహార్లు అంటాం. కానీ ఆ తెలివిని చూపించండి అని అంటే మనం చూపించలేం, క్రియల ద్వారా మాత్రమే చూపించగలం. అలాగే దేవుడు కూడా అదృశ్యుడు కనుక ఆయన యొక్క లక్షణాలు మాత్రం మనము చూడగలం. అందుకే దేవుని యొక్క లక్షణాలు ఏంటంటే ప్రేమ కలిగినటువంటి వాడు, మరి సర్వశక్తి కలిగినటువంటి వాడు, అంతేకాదు మరి ఆయన సమస్తాన్ని కూడా సాధ్యపరచగలిగినటువంటి దేవాదేవుడు. ఇక్కడ ఒక సహోదరుడు మెసేజ్ పెట్టినాడు, నా కుటుంబం డైవర్స్ క్యాన్సిల్ అవ్వాలని ప్లీజ్ ప్రేయర్ చేయండి. అయ్యా ఓ నా కుటుంబం కట్టబడాలని, డైవర్స్ క్యాన్సిల్ అవ్వాలని ప్లీజ్ ప్రేయర్ చేయండి. Very good. గమనించినట్లయితే ఈ యొక్క డైవర్స్ అనే సంగతి ఏ చట్టం కూడా, ఏ ధర్మశాస్త్రం కూడా ఒప్పుకోదండి. అది ఒకవేళ క్రైస్తవ ధర్మశాస్త్రం కావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళ ధర్మశాస్త్రం కావచ్చు, ఏ శాస్త్రం కూడా ఒప్పుకోదు. ఎందుకంటే దేవుడు ఐక్యపరిచినటువంటి వారిని ఆ మనుషులు వేరు చేయకూడదని రాయబడింది. కానీ మన యొక్క హృదయ కాఠిన్యమును బట్టి, మన యొక్క మొండితనం బట్టి, మన యొక్క మంకుతనం బట్టి ఆ చట్టాలు ఏం చేస్తున్నాయంటే వెసులుబాటు కల్పించి, సరే చట్ట పరిధిలో ఏం చేయొచ్చు, మీరు వేరైపోవచ్చు అంటూ డైవర్స్ ఇస్తూ ఉన్నటువంటి. కానీ మొదటి నుండి నిజంగా అలా జరగలే. మరి ఇక్కడ జయ ఒడ్డు అనే వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి ప్రేమ నమ్మకం మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి మీకు వందనాలు. మా ప్రభు, మీకు అసాధ్యమైనది ఏది లేదు. మానవుల యొక్క మనస్సులను, రాజు మనస్సును, సమస్తమైనటువంటి వారి మనస్సులను నీటి కాలువల వలె తిప్పగలిగినటువంటి వాడు, నీ చిత్తవృత్తికి అనుకూలంగా నువ్వు మార్చగలిగినటువంటి దేవుడు. ఇక్కడ ఉన్నటువంటి వారు మన తండ్రి మా ప్రభు వారి యొక్క డైవర్స్ క్యాన్సిల్ అవ్వాలని ప్రాధేయపడుతున్నారు. కనికరించండి. వారి కుటుంబాన్ని మీరు కట్టమని మా ప్రభుని కార్యం వీరిలో జరిగించి మీరు మహిమ పొందుకోమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి బ్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. డియర్ ఫ్రెండ్స్, మనం గమనించినట్లయితే ఆ దేవుని గురించి మనం మాట్లాడుకుంటున్నాము. మరి దేవుడు ఇంత గొప్పవాడు, అందుకే దేవుని యొక్క మాటలన్నీ కూడా మనుషుని యొక్క ఆ జీవితంలో ఒక అద్భుతాన్ని సృష్టించగలిగినటువంటివి, ఆశ్చర్యకరమైనటువంటివి. దేవుణ్ణి వెంబడించడం అంటే ఆయన యొక్క హృదయానుసారంగా మనం నడవలసినటువంటి వారు ఉన్నాం. దేవుడు మంచివాడు కనుక దేవుడు అబద్ధం ఆడొద్దని చెప్పినాడు. అబద్ధం ఆడకుండా ఉండగలుగుతున్నామా? అంతేకాదు, మరి దేవుడు మోసం చేయొద్దని చెప్పినాడు. మోసం చేయకుండా ఉండగలుగుతున్నామా? నరహత్య చేయొద్దని చెప్పినారు. నరహత్య చేయకుండా ఉండగలుగుతున్నామా? మరి లంచం తీసుకోవద్దు అంటున్నాడు, చెడు చూపు చూడొద్దు అంటున్నాడు, చెడ్డ ఆలోచన వద్దు అంటున్నారు. అంతేకాదు, ప్రేమ కలిగి సత్యం చెప్పాలని దేవుని వాక్యంలో రాయబడినటువంటి ఉంది. అసలు ప్రేమ అంటే ఏంటో మనకు అర్థం కాలే. ఈ రోజున మరి వివాహ బంధాలు విడిపోవటానికి, లేక స్నేహ బంధాలు విడిపోవటానికి, కుటుంబ బంధాలు విచ్ఛిన్నమైపోవటానికి కారణం ఏంటంటే we don't know the love. ప్రేమ అంటే దేవుని యొక్క ప్రేమ అనేది మనలో ఉండాలి. ప్రేమకు నిర్వచనం కూడా మనకి తెలియాలి. డెఫినేషన్స్ తెలియక మనం ఏం చేస్తున్నామంటే పొరపాటు పడిపోతూ ఉన్నటువంటి వారున్నాం. ప్రేమకు డెఫినేషన్ ఈ రోజున ఆ ప్రేమను అడుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు అంటూ అడుక్కునే వాళ్ళు ఉన్నారు. ప్రేమను పొందుకోవటానికి పరితపించే వాళ్ళు ఉన్నారు. అసలు what's the meaning of love? ఈ రోజున ఇద్దరు మనస్సుల మధ్యలో దైవికమైనటువంటి ప్రేమ ఉంటే మరి ఆ కుటుంబంలో ఆ కలతలు అనేవి రావు, విచ్ఛిన్నం అనేది రాదు, డైవర్స్ అనేవి రానే రావు. అంటే ఇక్కడ అంటారు, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేనివాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. అంటే ప్రేమ అనేది మనకు కావాలి. ఏ ప్రేమ అది? ఈ లోకంలో ఎన్నో ప్రేమలు ఉన్నాయి, కానీ బైబిల్ చెప్తుంది క్రీస్తు ప్రేమ మా హృదయములో కుమ్మరింపబడి ఉన్నదని రాయబడింది. దేవుని యొక్క ప్రేమ మన హృదయంలోనికి రావాలి. ఆ ప్రేమ ఏం చేస్తుంది? దేవుని ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. అది నీ లోపల ఉంటే నువ్వు సహిస్తావు, దయ చూపించగలుగుతూ ఉంటావు. దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపించును, మచ్చరపడదు. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకునదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకునదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును అని రాయబడింది. కనుక ఈ ప్రేమ మనం కలిగి ఉండవలసినటువంటి వారున్నాం. ఈ ప్రేమను మరి దేవునిలో మనం చూస్తున్నాం, యేసుక్రీస్తులో చూస్తున్నాం. స్వతహాగా మనమందరం కూడా మరి పాపం చేత, అపరాధం చేత మనం నింపబడినటువంటి వారున్నాం. నిజంగా ఈ పదాలు మనకి చాలా కష్టకరంగా అనిపించినప్పుడు కూడా ఇవి వాస్తవం అండి. నిజంగా మనము మరి చెడు మనసుతో మనం ఉన్నటువంటి వారున్నాం.
అందుకే మనకి భద్రత అనేది లేదు. మన పెద్ద ఆయన అంటే మహాత్మా గాంధీ గారు అన్నారు, నిజమైనటువంటి స్వాతంత్రం అంటే ఏంటో ఆయన నిర్వచనం ఇచ్చినారు. అర్ధరాత్రి ఒంటరిగా ఆడది నడిచి వచ్చినప్పుడే నిజమైనటువంటి స్వాతంత్రమని ఆయన ప్రకటన చేస్తున్నారు. ఈ రోజున ఈ లోకంలో ఆడదానికి ప్రొటెక్షన్ లేదు, అలాగే మరి స్త్రీకి ప్రొటెక్షన్ లేదు, పురుషుడికి కూడా ప్రొటెక్షన్ లేదు, మనిషికి అసలు ప్రొటెక్షన్ అనేది లేనే లేదు, రక్షణ అనేది లేకుండా పోతూ ఉన్నటువంటిది ఉంది. కారణం ఏంటి అంటే we don't know the love of the God. కనుకనే ఇలాంటి చీకటి ప్రపంచంలో మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరో ప్రపంచం వైపు మనమందరం అడుగులు వేసినట్లు వేయనట్లు మనల్ని దేవుడు పురికొల్పుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. జీవితం అంటే ఇదేనంటారా? సోషల్ మీడియాని ఒకసారి గమనించినట్లయితే, సోషల్ మీడియాని ఒకసారి మనం ఓపెన్ చేస్తున్నట్లయితే అన్నీ కూడా ఆ బూతు భాష మనం చూస్తున్నటువంటి వారున్నాం, వల్గేరు భాష మనం చూస్తున్నటువంటి వారున్నాం. మతాల మధ్య మతాలు ప్రాతిపదికన ఛానల్స్ అన్నీ కూడా డివైడ్ అయిపోయినటువంటివి ఉన్నాయి. ఏ ప్రాతిపదికన అంటే మత ప్రాతిపదికన ఛానల్స్లో ఒకరినొకరు తిట్టుకోవటమే. ఎంత భయంకరంగా తిట్టుకుంటున్నారు అంటే మన హృదయం ఎంత కల్మషంతో నిండిపోయినటువంటిది ఉంది. ఒక మనిషిని సహించుకోవటానికి శక్తి లేదే మనకి, ఒక వ్యక్తిని క్షమించడానికి మనకి శక్తి లేదే, ఒకరిని ఓర్చుకోవటానికి మన దగ్గర శక్తి లేదే, ఒక విషయమై స్టాండర్డ్గా అంటే సత్యం కొరకు నిలబడటానికి మన దగ్గర శక్తి లేదే. ఎందుకు ఈ బలహీనత అనంటే మనకు అలాంటి పవర్ మనకు లేకుండా పోతూ ఉన్నటువంటిది ఉంది. అందుకని భక్తుడు ఒక చోట మాట్లాడుతూ రోమీయులకు రాస్తూ 8వ అధ్యాయము 1వ వచనంలో ఏం మాట్లాడుతున్నారు అని అంటే, 7, 8 అధ్యాయాలు మనం గమనించినప్పుడు మానవునిలో ఆ మంచిదేది కూడా లేదు అని అంటున్నాడు. 7వ అధ్యాయము రోమపత్రిక 7వ అధ్యాయం 18వ వచనం, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏది లేదు. ప్రియ వీక్షకులారా, మరి మేము ఇస్తున్నటువంటి సందేశాలు మీకేమైనా మేలుకరంగా ఉన్నట్లయితే మీ అభిప్రాయాలను మాతో షేర్ చేసుకోండి. మరి మన సంతోషము పరిపూర్ణమగినట్లు ఈ సంగతులన్నీ మీకు మేము తెలియజేస్తూ ఉన్నటువంటి వారున్నాం. నిజంగా ఇవి సత్యం కాదంటారా? ఒకవేళ ఇవి మీకు సత్యము అని అనిపిస్తే మీరు లైక్ చేయొచ్చు. ఈ వీడియో ద్వారా మరి మీరు మా వీడియోస్ అన్నిటిని కూడా సెర్చ్ చేయండి. మీకు నిజంగా ఇవన్నీ కూడా మీ యొక్క ఆత్మ సంబంధమైన జీవితానికి, మానసిక జీవితానికి, శరీర సంబంధమైనటువంటి జీవితానికి ఇవన్నీ మేలుగా ఉంటాయి. ఎంత సత్యాలంటే నా శరీరమందు మంచిదేది లేదు అంటున్నాడు ఈ భక్తుడు.
ఆయన శరీరంలో మంచిదేది లేదంటండి. నా శరీరమందు మంచిదేదియు నివసింపదని నేను ఎరుగుదును. ఎందుకంటున్నాడు అనంటే, మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది, కానీ దాన్ని చేయుట నాకు కలుగటం. కోరిక అంటే ఉన్నదంట మానవుడికి, నేను మంచి చేయాలి, నేను గుడ్ బాయ్ అని అనిపించుకోవాలి అనేది ఉందంట. కానీ కోరికంటూ ఉన్నది, కానీ దాన్ని చేయటానికి ఏం లేదంట, తనకి శక్తి లేదు అంటున్నాడు. నిజంగా మనమందరం కూడా చాలా మంచివాళ్ళము, కానీ మంచిగా బ్రతకాలని మనం అనుకుంటాం, కానీ అది మన వల్ల కావట్లేదు. కారణం ఏంటంటే, నాయందు నివసించు పాపము అని అంటున్నాడు. ఏమైందంట? పాపము నివసిస్తుంది మనలో, మంచి నివసిస్తలేదు. మంచి అన్నది పెంచుమన్నా మంచి పనులు చేపట్టబోయ్ అంటూ గురజాడ అప్పారావు గారు చెప్పినటువంటి, మరి ఆ మంచి మనం చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాము అని అంటే, నేను పాపమునకు అమ్మబడి, ఏమైపోయినాడు ఈయన? పాపానికి అమ్మబడినాడంట. మానవుడు అమ్మబడినటువంటి వాడుకున్నాడు. Sale for the sin. పాపానికి అమ్మబడి శరీర సంబంధం అయిపోయినాడు. శరీర సంబంధమైనటువంటి మానవుడు అయిపోయినటువంటి వాడుకున్నాడు. శరీరం ఏం చెప్తుంది? తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, ఈ ప్రపంచం కొరకు బ్రతుకు, నీ యొక్క ఆశలన్నీ తీర్చుకో, ఇలా చెప్తూ ఉన్నటువంటిది ఉంది. ఇలాగూ మానవుడు శరీర సంబంధం అయిపోయినటువంటి వాడుకున్నాడు. నీ కన్ను ఏం చెప్తుంది? నీ హృదయం ఏం చెప్తుంది? నీ శరీరం ఏం చెప్తుంది? దాని ప్రకారం నువ్వు వెళ్ళిపోతున్నావు. గుడ్డెద్దు చేలో పడినట్లుగా మనం వెళ్ళిపోతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుకనే ఈయనంటాడు, నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను ఏం మేలు చేయాలో ఆ మేలు చేయట్లేదు. నిజంగా చేయట్లే. మనము దొంగోట్లు వేయకూడదు అంటారు, దొంగోట్లు వేస్తుంటాము. దొంగ నోట్ల వ్యాపారం చేయకూడదు అనుకుంటారు, దొంగ నోట్ల వ్యాపారం చేస్తుంటారు. ఇలాగూ అంతా కూడా మనము ఏది చేయకూడదో దాన్నే మనం చేస్తున్నాం. మేలు చేయకుండా కీడు చేస్తున్నాం. ఎందుకు ఇలాగైపోయినాడు అనంటే, వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్లు నాకు కనబడుతుంది. ఒక కండిషన్ అనేది ఉంది. ఆ కండిషన్కి శరీరము, ఆత్మ అన్నీ కూడా అప్లై అయిపోయినాయి. కనుక శరీరము మనల్ని, మన ఆత్మని తన కండిషన్లో ఉంచుకున్నటువంటిది ఉంది. ఆ నియమం ఏం చేస్తుంది అంటే, నా మనసును ధర్మశాస్త్రముతో పోరాడుచు, ఆ నియమము నా మనసులో ఉన్న ధర్మశాస్త్రంతో పోరాడుచు, నా అవయవములో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబర్చుకుంచున్నది. అంటే ఇక్కడ ఉన్నటువంటి పాప నియమము అనేది మన లోపల ఉంది. అంటే పాపం చేయనోడు ఎవడండి? చాలా తేలిగ్గా మాట్లాడేస్తుంటాం. దీంట్లో తప్పేముందండి అని తేలిగ్గా మాట్లాడేసుకుంటున్నాం. పక్కింటోడు తప్పు చేస్తున్నాడు, మనం చేయకపోతే చేస్తే తప్పు ఏంటని సమర్థించుకుంటూ ఉన్నటువంటి వాడుకున్నావు. అంటే పాప నియమానికి ఏమైపోయినావు నువ్వు? లోబడిపోయినటువంటి వాడుకున్నావు. అందుకని ఈయనంటాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, నేనెంత దౌర్భాగ్యుడను.
ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? నా శరీరము చచ్చిపోయింది, దౌర్భాగ్యమైన సావు, దిక్కుమాలినటువంటి సావు, మరి ఆయుష్ కంట ముందే చనిపోయే చావు. ఈ శరీరము చావుకు సిద్ధమైపోయింది. లేదండి, ఈ లంగ్స్ అన్నీ పాడైపోయినాయండి, ఊపిరితిత్తులు పాడైపోయినాయండి, లివర్ పాడైపోయిందండి, హార్ట్ ఫెయిల్ అయిందండి, మరి మెదడు పాడైందండి. చాలా మంచోడు, చాలా బాగున్నాడు, చాలా హెల్తీగా కనిపిస్తున్నాడు, చిన్న వయసు నిజమే, కానీ ఈ శరీరం ఏమైందంటే ఫెయిల్ అయిపోయినటువంటిది ఉంది. అందుకే ఇట్టి మరణమునకు లోనైనటువంటి శరీరము నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు అని అరుస్తూ ఉంటే ఆయనకు ఒక స్వరం వినిపించింది. ఏంటి ఆ స్వరము? కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్షా విధి లేదు. ఎవరైతే యేసు క్రీస్తులోనికి వస్తారో వారికి ఎలాంటి శిక్ష కూడా ఉండదు. నువ్వు పాప నియమానికి నువ్వు దాసుడివై ఉండవలసినటువంటి అవసరం లేదు. నీవు దైవ నియమానికి లోబడి స్వేచ్ఛగా నువ్వు బ్రతకగలవు అంటూ యేసుక్రీస్తు వారి ద్వారా మనకి ఈ సందేశము వినబడుతుంది ప్రియులారా. ఎందుకు అంటే అంత పవర్ఫుల్లా యేసుక్రీస్తులో అంత శక్తి ఉందా? మన జీవితాన్ని మార్చగలిగినటువంటి శక్తి ఉంది? ఎస్, ఉందని చెప్పవచ్చు. ఆయన చేసినటువంటి బలియాగం, ఆయన యొక్క మాటలు, మరి ఆయన త్యాగ జీవితం సాటి మనిషిని మార్చివేస్తుంది, ఒప్పుకునేలా చేస్తుంది. ఈ రోజున థమ్సప్ తాగటానికి దమ్ము కావాలనే అడ్వర్టైజ్మెంట్ మనం చూస్తున్నాం, కానీ పాపాన్ని ఒప్పుకోవటానికి కూడా దమ్ము కావాలి ప్రియులారా. నేను పాపినని చెప్పుకోవటానికి దమ్ము లేదు మనకి. నాలో పాపం ఉందని ఒప్పుకోవటానికి మనకు దమ్ము లేదు. అందుకనే మనం అంటూ ఉంటాం, నేను పాపం చేయలేదు అని చెప్తూ ఉంటాం కొంతమంది. నాలో ఏ పాపము లేదు అని కొంతమంది చెప్పుకుంటూ ఉంటాం. కానీ భక్తుడైనటువంటి లేక రాజు అయినటువంటి దావీదు అంటాడు, నా పాపమును నేను కప్పుకొనక నా పాపమును ఒప్పుకొందును అనుకుంటుని అంటున్నాడు. నీకు విరోధముగా, కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసినానని పాపాన్ని ఒప్పుకోగలిగినటువంటి వాడుకున్నాడు. బైబిల్ చెప్తుంది, అతిక్రమం దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందునని రాయబడింది. Why not? నువ్వెందుకు కనికరం పొందుకోకూడదు? దేవుని కనికరానికి నువ్వెందుకు పాత్రుడుగా పాత్రురాలుగా ఉండకూడదు? సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా ఆలోచన చేయి. ఎందుకు ఈ యొక్క శ్రేష్టమైనటువంటి జీవితాన్ని వ్యర్థం చేస్తావు? దేవుడిచ్చినటువంటి ఆశని ఎందుకు పాడు చేసుకుంటావు? ఈ లైఫ్ చాలా వాల్యుబుల్, ఈ జీవితం చాలా విలువైనటువంటిది. విలువైనటువంటి జీవితం మరలా నీకు దొరకదు. ఒకసారి జన్మిస్తావు, ఒకసారి చనిపోతావు.
మరో జన్మ అనేది లేదన్న సంగతి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. భ్రమలో బ్రతకొద్దు ప్రియుడా, మాయా ప్రపంచంలో బ్రతకొద్దు, గాలి జీవితం దయచేసి జీవించొద్దు. వాస్తవంలోకి రావాలని మనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి what about the speciality in the Jesus Christ? క్రీస్తులో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి అని అంటే, ఇదంటాడు, క్రీస్తు యేసులో ఏముందంటే జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమము ఒకటి ఉంది. యేసు క్రీస్తులో మానవ జీవితానికి జీవాన్ని ఇవ్వగలిగినటువంటి ఆత్మ నియమం ఉంది. ఆ నియమము ఏం చేస్తుంది అని అంటే, పాప మరణముల నియమము నుండి నిన్ను విడిపిస్తుంది. క్రీస్తు యేసునందున్నటువంటి జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమము నుండి నిన్ను విడిపిస్తుంది అని రాయబడినటువంటిది ఉంది. ఎందుకనంటే దైవ గ్రంథం సెలవిస్తుంది, ధర్మశాస్త్రం దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. ధర్మశాస్త్రం చేయలేదు. కేవలం ధర్మశాస్త్రం ఏం చేస్తుందంటే నువ్వు పాపివి, నీ పాపివి, నీ పాపివి అని మాత్రమే చూపిస్తూ ఉన్నటువంటిది ఉంది. ధర్మశాస్త్రం ఏం చేస్తుందంటే నీ పాపము ఎంత గొప్పది, ఎంత ఎక్కువైంది. గొప్పదంటే ఏదో గ్రేట్ అని కాదు, కానీ what's the lot you are in lot of sin, నీ పాపపు రాశి ఎంత ఉంది అనేది మాత్రమే ధర్మశాస్త్రాలు, న్యాయశాస్త్రాలు మనం చూపిస్తున్నటువంటివి ఉన్నాయి. ఇతడు ఘోరమైనటువంటి నేరస్తుడు అని చూపిస్తుంది. ఇతడికి 14 సంవత్సరాలు జైలు శిక్ష పడగలిగినంత పాపం చేసినాడు అని చెప్తుంది. ఇదిగో ఇతడు యావజ్జీవ కారాగార శిక్షను అనుభవించవలసినంత పాపాన్ని కూడగట్టుకున్నాడని చెప్తుంది. కానీ పాపము నుంచి ఏం చేయలేకపోతున్నాయంటే మనకు శాస్త్రాలు ఏవి కూడా మనల్ని విడిపించలేకపోతున్నాయి. కానీ పాపము నుండి విడిపించగలిగినటువంటి ఒకే ఒక్క శక్తి అది యేసు క్రీస్తు వారి యొక్క శక్తి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము పూర్ణాంగీకారమునకు యోగ్యమునైంది, నమ్మదగినది, సర్వాంగీకారమునకు యోగ్యమైన ఉన్నదని దైవ గ్రంథంలో రాయబడింది. Why not, dear friends? ఇప్పటికైనా, ఈ సమయంకైనా మరి ఇక మరో ప్రపంచంలోనికి రండి, దేవుని యొక్క మరి నివాస స్థలంలోనికి రండి. ఈ లోకాన్ని ముగించిన తర్వాత ఇక్కడికి ఫినిష్ అని అనుకోవద్దు దయచేసి. గమనించినట్లయితే మన యొక్క జీవితాలని ఒకసారి మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. ఇక్కడ చేతనైంది ఏంటంటే ఒకటి ఏంటి అని అంటే ఒక చెడ్డ మాట లేక చెడ్డ కామెంట్ చేయటం అంతే. అంతకంటే మానవునికి ఏమి కూడా చేతనవట్లేదు, దాన్ని ఆలోచన చేయగలిగినట్టు శక్తి లేదు. మన నోటిలోంచి ఎంత దుర్భాష వస్తుంది, మనం ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాము అనేది మనం ఎరగలేకపోతూ ఉన్నటువంటి వారు ఉన్నాము. అయితే మరి అనేకులు ఈ యొక్క శ్రేష్టతలోనికి, అంటే పాపరహితమైనటువంటి జీవితంలోనికి రాబడుతున్నారు. వారి జీవన శైలి మార్చబడుతూ ఉన్నటువంటిది ఉంది.
వారి జీవితాలు కట్టబడుతూ ఉన్నటువంటి ఉన్నాయి. త్రాగుబోతులు వారి జీవితాన్ని మార్చుకుంటున్నారు, దొంగలు వారి జీవితాన్ని మార్చుకున్నారు, వ్యభిచారులు మారిపోతున్నటువంటి వారు ఉన్నారు. మరి ఈ లోకంలో రకరకాలైన జీవితాలు జీవిస్తున్నటువంటి వారు వారి యొక్క బ్రతుకులు మార్చుకున్నటువంటి వారు ఉన్నారు. ఈ లోకంలో శాంతి, నెమ్మది, సమాధానమును అనిపిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. రాగద్వేషాలకు మరి అతీతంగా బ్రతకగలిగినటువంటి జీవితాన్ని క్రీస్తులో మనం చూడగలుగుతుంటాం. క్రీస్తు ద్వారా మనం పొందుకోవచ్చు. కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యం నుండి మనం విడిపించబడవచ్చు ప్రియులారా. అంతేకాదు, ఒక నిశ్చయత అనేది మానవ జీవితానికి కలుగుతుంది. ఈ లోకాన్ని ముగిస్తే నిత్యరాజ్యానికి వెళ్ళగలము అనే ఒక నిశ్చయత కూడా మనం కలిగి ఉండొచ్చు. ఎందుకంటే మన అందరి డెస్టినేషన్ కూడా అదే, మన పరలోకంకి వెళ్ళాలనేదే మనకు ఆశ. కానీ ఖచ్చితంగా మరి ఆ యొక్క పరలోకంకి లేక స్వర్గరాజ్యానికి మనం వెళ్ళగలుగుతుంటాం. ఈ లోకంలో ఉన్నంతకాలం నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని పొందుకోవచ్చు. మరి నీ పాపం నుంచి నువ్వు విడిపించబడాలి అంటే ఒకే ఒక మార్గం, అదే యేసు మార్గము. ఆయన మాత్రమే మనందరి కొరకు తన యొక్క ప్రాణాన్ని ఇచ్చి ప్రాణం పెట్టినాడు, రక్తం కార్చినాడు. సర్వమానవ పాప పరిహారార్థమై కల్వరి శిలువలో ఆయన రక్తం కార్చినారు, చనిపోయినారు, పాతిపెట్టబడినారు, తిరిగి మూడవ రోజున సజీవుడిగా లేచినారు. ఏ సంబంధం లేనటువంటి నీ కొరకు నా కొరకు కూడా ఆయన రక్తం కార్చినాడు. ఒకవేళ నీ పాపివైతే నీకు యేసుక్రీస్తు ఖచ్చితంగా కావాలి. నీ పాపం నుంచి నువ్వు విడిపించబడాలి అనుకున్నట్లయితే యేసుక్రీస్తు నిన్ను పిలుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు, నెమ్మదిని ఇస్తానంటున్నాడు. చెడు వ్యసనాల నుంచి బయటికి రాగలుగుతావు, చెడు జీవితం నుంచి బయటికి రాగలుగుతూ ఉంటావు. నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవించగలుగుతుంటావు. ఓ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించవచ్చు. మతము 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 అనే ముసుగులో ఎందుకు మనము కొట్టుకోవాల్సిన అవసరం ఏముంది? మతం అనేది నిన్ను మోక్షానికి చేర్చదు. యేసు ప్రభు వారు చెప్పినారు, మతం అనేది నిన్ను ఖచ్చితంగా చంపుతుంది. మతం అనే ఆ ముసుగులో నువ్వు ఉన్నంతకాలం నువ్వు మానేస్తావని దైవగ్రంథం సెలవిస్తుంది. అయితే మానవత్వం మనం కలిగినటువంటి వారు ఉన్నాం, మానవతావాదులుగా మనం ఉండవలసినటువంటి వారు ఉన్నాం. అదే మతమైనా కావచ్చు. మతం అనేది మనిషిని మార్చదు. మతం అనేది మానవుని బంధిస్తూ ఉంటుంది. ఆ కట్టడాల్లో మనల్ని బంధిస్తూ ఉంటుంది. ఈ రోజున మనము మతం పేరట మనం ఏం చేస్తాం? బంధింపబడినటువంటి వారు ఉన్నాం. అయితే దేవుడు నీకు నాకు స్వేచ్ఛ వాయువులు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. కనుకనే ఈ లోకమంతా కూడా రక్షింపబడాలని, లోకంలో ఉన్నటువంటి వారందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఈ లైవ్ ముగిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.